ప్రపంచ దేశాలతో సున్నా ఒకటే ఆ సున్నా మారితే ప్రపంచ దేశాలు అభివృద్ధి చెందుతాయని నాయక్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ధారావత్ సాంబయ్య నాయక్ అన్నారు నేడు హన్మకొండలో ఆయన మీడియాతో మాట్లాడారు లంబాడీ ఆరే ఎరుకల కేరళ భాష పదాలను కాంగ్రెస్ ప్రభుత్వం ఆమోదించిందన్నారు లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని సోయం బాపురావు సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం సరికాదని వెంటనే పిటిషన్ను వెనక్కి తీసుకోవాలని సాంబయ్య నాయక్ డిమాండ్ చేశారు మీడియా మిత్రులకు ధన్యవాదాలు నాతోటి నాయకులందరికీ ధన్యవాదాలు ఈ భాషల పరంగా నాయక్ పార్టీ స్థాపించడం జరిగింది ఈ భాషలు లంబాడి ఇరుకల ఆరే కేరళ ఈ భాషలు మాట్లాడడానికి ఉన్నాయి కానీ రాతపూర్వకంగా లేవు ఈ భాషా పదాలను కనుగొనడం జరిగింది ఈ భాష మాట్లాడే మాట్లాడేవారు గ్రామాల నుండి మండలాల నుండి జిల్లాల వారిగా రాష్ట్రాలలో భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా ఈ భాషలు మాట్లాడేవారు ప్రజలు ఉన్నారు ఈ భాష సున్నా మారితే ప్రతి ఒక్క ఆర్థిక వ్యవస్థ మారుతుంది ఈ అప్పుడే ప్రపంచ దేశాలు అభివృద్ధి చెందుతాయి లంబాడీలందరూ నాయకులు భారత రాష్ట్రంలోని వివిధ రిజర్వేషన్లు లంబాడీ రిజర్వేషన్లు మహారాష్ట్రలో ఓసీ కర్ణాటకలో ఎస్సీ రాజస్థాన్లో బీసీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఎస్టీ ఈ భాషలు ఈ ఈ రిజర్వేషన్లు ఈ భారతదేశంలో ఈ రిజర్వేషన్లు వర్తిస్తాయి ఈ భాషలు డీనోటిఫైడ్ కానందున నాయక్ పార్టీ స్థాపించడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లంబాడీ భాషను శాసనసభలో తీర్మానించి ఆమోదించింది ఈ తెలంగాణ రాష్ట్రంలో లంబాడీ లంబాడీలు ఎస్టీ రిజర్వేషన్ కింద వర్తిస్తారు ఇంకా ఎస్ అదేవిధంగా ఎస్టీలు ఎస్టీలు ఎస్ ఎస్టీలు లంబాడీలు కొయ్య ఎరకల గోండు ఈ ఎస్టీ విజ రిజర్వేషన్ వర్తిస్తుంది అదేవిధంగా తెలంగాణలో తెలంగాణ రాష్ట్రంలో లంబాడీ భాషను కాంగ్రెస్ ప్రభుత్వం ఆమోదించింది తెలంగాణలో లంబాడీలు ఎస్టీలు ఎస్టీలు కొయ్యలు ఎస్టీ ఎరకల ఎస్టీ గొండు ఎస్టీ ఈ చిత్రు గిరిజాన శాఖ మంత్రి సీత స్వయంబాబురావుకి తెలుసు జగరావుకి తెలుసు లంబాడి భాష తీర్మానం అయితే ఎస్టీ రిజర్వేషన్ కూడా తీర్మానం అయినట్లే ఎందుకంటే ఈ స్వయం బాబురావు జనగ వెంకట్రావు కోర్టులో కేసు పెట్టడం సరిపోయిన పని సరైన పద్ధతి కాదు అందువలన ఆ కోర్టు కేసులో విత్డ్రా చేసుకోవాలని ధరాబత్ సాంబయ్య నాయక్ డిమాండ్ చేశారు అదేవిధంగా భాషల పరంగా ప్రజలు టీవీలో సెల్లులో ప్రతి డిపార్ట్మెంట్లో ఆమోదించుకున్నారు ఈ భాషలను ఆమోదించుకోవడం వల్ల ప్రజలు కూడా ఈ భాషలను ప్రతి ఒక్కరు గ్రామం నుండి మండలం నుండి జిల్లాల నుండి రాష్ట్రాల నుండి భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా ఈ భాషలను ఆమోదించుకున్నారు కాబట్టి ఈ భాషలను ప్రజలు ఆమోదించుకున్నారు కాబట్టి ఈ ఈ భాషలను ప్రజలు ఆమోదించుకున్నారు కాబట్టి ఇది ధరావా సాంబానాయక్ ఒక ఒక పథకంలో డిమాండ్ చేశారు